హాయ్ అండి. సో ఇవాళ బెనారస్ చెప్పాను కదా, నెక్స్ట్ స్టాక్లో బెనారస్ శారీస్ కూడా వచ్చేస్తాయి అనేసి వచ్చాయి. ఇలా పర్పుల్లో ఉన్నాయి. పర్పుల్లో కూడా 2-3 డిజైన్స్ వచ్చాయండి. ఇది ఒక డిజైన్ వచ్చేసేసింది అండ్ గ్రీన్లో కూడా వచ్చేసేసింది. సో చాలా ఉన్నాయండి చూడండి. పింక్ కూడా ఉంది, రెడ్ వచ్చింది, చాలా ఉన్నాయి. వీటితో పాటుగా క్యాజువల్ వేర్లో అలాగే క్రేప్ సిల్క్లో కూడా చాలా వచ్చాయి. బట్ ఏంటంటే ఇవాళ ఉండట్లేదనమాట, ఊరు వెళ్తున్నాను. నైట్ 8:30 ఆ 9 o'clock live చేస్తాను ఈరోజు కూడా మీకు నేను. ఇదిగోండి, సో కలంకారీ డిజైన్స్లో రెగ్యులర్ ఫ్యాన్సీ వేర్ అనమాట. సో వాషబుల్ ఐటెంలో చాలా స్టాక్ వచ్చేసేస్తుంది, ఇవన్నీ ఉన్నాయన్నమాట. వీటితో పాటుగా మీకు ఇంకా చూపిస్తాను. ఇదిగోండి, మంగళగిరి పట్టులో వచ్చాయి కొన్ని, అలాగే మంగళగిరి కాటన్లో కూడా కొన్ని వచ్చాయి. చూసారా, పెద్దవాళ్ళకి బాగా హెల్ప్ చేస్తాయి ఈ శారీస్ అయితే, మాకు చాలా బాగుంటాయి. Not only for summer, any season happy carry చేయొచ్చు అనమాట. ఇవి కాకుండా గద్వాల్, సెమీ గద్వాల్లో కొద్దిగా కాటన్ సీకో మిక్స్లో శారీస్ వచ్చాయి. అలాగే సెమీ గద్వాల్లో కూడా పట్టుపై సీకో శారీస్ అండి. ఇదిగోండి, మీకు మొన్న నేను పెట్టాను కదా, ఇది మీకు వీడియోలో లైట్ కనిపిస్తుంది కానీ యాక్చువల్గా అయితే రియల్గా చాలా డార్క్ ఉందండి పైన బ్లూ కలరు. చాలా బాగున్నాయి. వీటిలో కావాలంటే మాత్రం don't miss, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఈ ఒక్కరోజు కొంచెం ఆర్డర్స్ ఏం తీసుకోను, అలాగే ఇంటికి వచ్చారు కూడా ఎవరు రావద్దండి ఈ ఒక్క రోజుకి. సో నెక్స్ట్ నుంచి నైట్ ఇవాళ 8:30కి లైవ్ ఉంటుంది, లైవ్ మాత్రం మిస్ కావద్దండి. వీటితో పాటుగా చెప్పాను కదా క్రేప్ సిల్క్ శారీస్ కూడా. ఇదిగోండి, క్రేప్ సిల్క్ శారీస్ కూడా ఆల్మోస్ట్ చాలా వచ్చాయన్నమాట. ఇదిగోండి, ఆల్మోస్ట్ 50+ శారీస్ వచ్చాయి. ఇవన్నీ కూడా మీకు నేను నైట్ లైవ్ చేసేస్తాను. ఇదిగోండి, ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. అండ్ అలాగే టిష్యూస్ కూడా వచ్చాయండి, చాలా వెరైటీ ఉంది. సో లైవ్ మిస్ కావద్దండి, లైవ్లో బుక్ చేసుకోండి. ప్రైస్ కొద్దిగా మారింది, మరి ఇవాళ మాత్రం నో ఆర్డర్స్ ఇన్ ఆన్లైన్. ఓకేనా మరి, బాయ్.